ముస్లిం అనేవాళ్ళు వచ్చారు.
నేను కాశీలో సార్ 6 నెలల క్రితం వెళ్ళినప్పుడు కాశీలో చూసా.
హ్మ్. ఆ!
This is Javed Habib branch.
హ్మ్.
ఏంటిది? మంగళ షాపు.
ఆ!
మంగళ పని కూడా చేసుకోలేరా హిందువులు?
అదే. అసలు ఎంత దారుణం అంటే
ఏమండి? దానికి ఇంకో దారుణం ఏంటంటే, ఈ హబీబ్ అనే ఆయన స్త్రీకి ఎవరికో మంగళ పని చేస్తూ, మంగళ పని అంటే బార్బరింగ్, ఇంకే కటింగ్, ఇంకేం పేరైనా పెట్టండి, ఆయన తూతూ అని ఊసాడు ఆవిడ మీద.
హ్మ్. అదే. అవును. హ్మ్.
అంటే హలాల్ అవ్వాలంటే ఉయ్యాలి కదా.
అవునండి.
సో నెత్తి మీద ఊసి, తినే బిర్యానీలో ఊసి, పానీపూరిలో ఊసి, ఇంకా మిగిలింది ఎక్కడ?
అవును.
నీ నోట్లో ఊయడమే.
అంతే.
కాబట్టి అన్ని మతాలు సమానం అనే లత్కోరుగాళ్ళ వలన ప్రమాదం కానీ మనకి ముస్లిం వలన ప్రమాదం లేదండి.
లేదండి.
ఇప్పుడు వాళ్ళని పెంచి పోషించేది నువ్వే కదా.
అంతే. అంతే మనమే కదండీ వాడికిచ్చేది.
ఇప్పుడు పొగ వేసేవాడు వస్తున్నాడండి, పొగ వేసేవాడికి డబ్బులు ఇచ్చి వేయించుకునే ఎదవేవాడు అవునా?
అవును. మనమే కదండీ ఇంకా. హిందూ హిందువే కదా!
ఇప్పుడు సాయిబులు స్నానం ఆ కాన్సెప్ట్లు వాళ్ళకి లేవు.
లేవండి.
అలాంటోడు నీ షాపుకి పొగ ఎత్తే నీకు మేలు జరుగుతుందని నువ్వు ఎలా అనుకుంటున్నావు?
అది పైగా క్యాష్ బాక్స్ తీసి మరీనండి.
అవన్నీ చిన్న విషయాలు సార్.
మంది.
ఇప్పుడు ఓ షాపుకి పొగేసాని వచ్చాడు ఎక్కడో తెలంగాణలో.
హ్మ్.
సో ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో కొంచెం పౌరుషం అది ఎక్కువ ఉంటుంది కాబట్టి అక్కడ ఎవరో షాప్కి వచ్చిన అతను బోలో జై శ్రీరామ్ అన్నాడు.
అవునండి. హ్మ్.
వాడు నేను బోలను అన్నాడు.
హ్మ్.
ఆ బోలపోతే దే అని చెప్పాడు.
హ్మ్.
ఫోన్ చెప్పాడు అంతే, పొగ వేయించుకోలేదు.
అవును. అవును.
మీకు అర్థమైందా?
అవునండి.
ఆ షాపు వాడిని ఎడ్యుకేట్ చేశాడు ఇతను.
హ్మ్.
ఇప్పుడు మీరు ఎన్ని షాపులకి వెళ్ళి ఎడ్యుకేట్ చేస్తారు? చేశారు 50-100. నేనేమంటా అంటే మీరు ఈ వ్యవస్థని
హ్మ్. కూతపేళ్ళతో తీసేయాలండి.
ఇప్పుడు ఆ మధ్య నేను హైదరాబాద్లో ఎక్కడో బార్బర్ షాప్ పెడితే ముస్లిమ్స్ అక్కడ ఉండేటువంటి మంగళవాళ్ళు బార్బర్స్ హిందువులు మా పొట్ట కొడతారా అని చెప్పి అదంతా ఏదో విధ్వంసం చేశారని ఫోటోలు అవి చూశా.
హ్మ్. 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 ఆ! ఆ!
అంటే కొంత పౌరుషం ఉంది, కానీ ఉండాల్సినంత పౌరుషం లేదు.
హ్మ్. అదే.
ఎందుకంటే నువ్వు ఎవరినైతే నీ తినే దాంట్లో ఊస్తున్నారో, నువ్వు ఎవరినైతే అమ్మ అంటున్నావో వాళ్ళని కోస్తున్నారో, నీ దేశాన్ని మొక్కలు చేస్తున్నారో, వాళ్ళని బయ్యా అన్నాక నువ్వు కుయ్యారా, నీ అయ్యా నీ నోట్లో ఉయ్యా,
హ్మ్. ఆ! హ్మ్. అవును.
నువ్వు హిందూ ఏంట్రా, నువ్వు బాడుకో, you are not Indian, you are idiot.
ఆ!
So కాబట్టి ముస్లింలు కోరుకునే మార్పు ప్రపంచం అంతా పచ్చగా ఉండడం. పచ్చగంటే ఈ పొలాల్లో పచ్చగా ఉండడం కాదండోయ్, మళ్ళీ ఆ పిచ్చివాడు వాగుతున్నారేమో.
అవునవునండి.
పచ్చగా ఉండటం అంటే ఈ పచ్చగా ఉండటం కాదు, వాళ్ళ కలర్ ఫ్లాగ్ పచ్చగా ఉండటం.
అవును. అవునండి.
సో వాళ్ళు కోరుకునే పచ్చదనం అది. సో మనం కోరుకునే పచ్చదనం ఇది.
హ్మ్.
10 కాలాల పాటు మనం ఏమంటాం, 10 కాలాల పాటు పిల్లపాలతో పచ్చగుండి అంటాం.
అవును.
అంటే ఆడు చల్లగుండని.
అదే.
ఆడు పోలేరమ్మని మొక్కినా మనకేం ఇబ్బంది లేదు, వాడు వెంకటేశ్వర మొక్కినా మనకి ఇబ్బంది లేదు.
మీరు అవునండి.
ఆడు ఆడి పిల్లపాలతో సుఖంగా ఉండాలని. సో ఏ ముస్లిం కానీ ఏ క్రిస్టియన్ కానీ పర్లేదు మీరు ఎవరిని మొక్కినా అని చెప్పమండి, ప్రపంచం 2 అవర్స్లో ప్రశాంతం అయిపోద్ది సార్.
లేదు. లేదు కదా! అవునండి. అవును.
2 అవర్స్లో ప్రశాంతం అయిపోద్ది. సో కాబట్టి అన్ని మతాలు సమానమైన దరిద్రులు పోతే దేశం బాగుంటుంది. భారతదేశం బాగుంటే ఆటోమేటిక్గా ప్రపంచం బాగుంటుంది. ఎందుకంటే జ్ఞానులు పుట్టిన జ్ఞానభూమిలో ఇలా అబద్ధాలు చెప్పేవాళ్ళు ఉండకూడదు కదా.
భూమి. అస్సల.
ఇప్పుడు అన్ని మతాలు సమానమని ఏ సూర్యనారాయణ అన్నా సత్యనారాయణ అన్నా నిరూపించాలి కదా.
హ్మ్. అవునండి.
సార్ మీ హైట్ ఎంత సార్ సూర్యనారాయణ గారు?
5, 7 అండి.
5 Same to you.
7.
Okay. ఇప్పుడు మీరు రానా పక్క నుంచి మన ఇద్దరం సేమ్ హైట్ అనకూడదుగా, అది తప్పే కదా.
హ్మ్. అవును. అంతే కదండీ.
పోనీ రానా దాకే ఎందుకు, రాజ్ కుమార్ గారి పక్కనే అనకూడదు. కానీ మీరు ఎంత సార్ హైట్?
6
అది కాబట్టి మనం జోకులు ఇస్తే బాగుండదు. నేను చెప్పేది ఇది, అన్ని మతాలు సమానమని ఏ లత్కోరైనా నిరూపించండి, 10 lakhs ఇస్తా.
ఆహా! అవును. అది మీరు చాలా చోట్ల చాలా సార్లు
చాలాసార్లు చెప్పా, రారు, డిబేట్ చేయరు, ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ చేయరు, డిస్కస్ చేయరు. ఎండిపోయిన శవం. ఇల్లు ఎవరు హిందువులు పుట్టలేదా ఇల్లు?
అదే.
నటరాజు అని ఆడి పేరు. చివరి లాజరస్ అని తోకంటిచ్చాడు అంతే. ఆడు మనకే పుట్టాడు.
అవునండి.
ఆ నాన్న పేరు అడగండి,
వాళ్ళ నాన్నేంటి, వాళ్ళ తాతేంటి హిందువే కదండీ.
ఆడు కూడా హిందువే, ఇప్పటికీ హిందువే ఆడు.
అందు హిందువే.
నటరాజన్ ఆడి పేరు అంతే
సర్టిఫికేట్‌లో హిందువనే ఉంటది కదా!
సార్. ఆడి పేరు నటరాజన్ సార్, ఆడి పేరు శివ, ఆడు ఫాలో అయ్యే శివ.
ఆ! నిజంగా ఆ!
అంటే నీతి లేనోడే క్రైస్తవుడు అవుతాడు అనడానికి మన తెలుగు క్రైస్తవులు సౌత్ ఇండియా గొర్రెలే రుజువు అన్నమాట.
నిర్ధారణ ఇదండి. అవును.
ఇంకో జోక్ ఏంటంటే,
హ్మ్.
ఇతని పేరు నాగేశ్వరరావా, కొట్టు సత్యనారాయణ తాడేపల్లిగూడెం కదా.
హ్మ్.
ఈ కొట్టు సత్యనారాయణ మొన్న మధ్య జోక్ వేసాడండి, అమ్మవారు ఎప్పుడన్నా బాగు దింపితే బాగుంటుంది. ఏమన్నాడంటే టికెట్ 500 చేసి ఇది అమ్మవారి ఆజ్ఞ అనుకోండి అంటాడు.
హ్మ్. హ్మ్. అదే అదండి. మొన్న ఈ రీసెంట్‌గా
కాదు నాకు అర్థం కాదు సార్. కాదు సార్, నువ్వు వ్యాపారం ఏమో గుళ్ళ మీద చేస్తావు,
అవును.
జీతాలేమో పాస్టర్లకేనో మొల్లాలకి ఇస్తావు.
అవును.
పోనీ వీడు వాడు కాదు, నేను 5 స్టేట్లలో సౌత్ ఇండియాలో 5 స్టేట్లలో ఉండే ఏ సీఎంనైనా ఆన్సర్ ఇమ్మని అడుగుతున్నా.
అవునండి.
మేము గుళ్ళోంచి మొన్న మధ్య 99 TV అని ఏదో టీవీ ఉంది సార్, దాని పేరు ఏదో ఉంది,
హ్మ్. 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 పీడీఐ టీవీ ఒకటిని, 99 టీవీ ఒకటి.
99 ప్రోమో టీవీ. ఆ టీవీ వాళ్ళు నన్ను లైవ్లో తీసుకున్నప్పుడు
ఆ! హ్మ్.
అతను పాపం యాంకర్ తెలియక, సార్ మసీదు చర్చిల నుంచి కూడా గవర్నమెంట్ డబ్బులు వస్తాయి కదా సార్ అన్నాడు.
హ్మ్.
అంటే నేను అన్నాను, అప్పుడు కొంచెం వాన వస్తుంది, చినుకులు పడుతున్నాయి. నేను అన్నాను, నువ్వు జోకులు వేయకు, కారు దిగి రోడ్డు మీద డ్యాన్స్ చేయాలనిపిస్తుంది, ఏ ఏ చర్చి నుంచి ఎన్ని డబ్బులు వచ్చినాయో చెప్పు, ఎవడైనా ఒక అమ్మ నాన్న పుట్టినాడు ఉంటే నిరూపించు అని చెప్పా.
హ్మ్. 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 ఆ!
వాడు భయపడిపోయి, అవి బాబా అంతంత మాటలు ఎందుకండి అన్నాడు.
ఆ!
ఇప్పుడు మన ఇక్కడ ఎవరు ముస్లిమ్స్ లేరు, ఇక్కడ క్రిస్టియన్స్ లేరు, అది నా స్టేట్మెంట్.
అవును.
నా స్టేట్మెంట్ అబద్ధం అని నువ్వు అనాలంటే నువ్వు చర్చికి రావాలి, నిరూపించాలి కదా.
అవును.
ఇప్పుడు గులాం నబీ ఆజాద్ కంటే పెద్ద ముస్లిమ్సా వీళ్ళు?
కాదు కదండీ.
ఆయన ఏం చెప్పాడు?
ఓహ్! ఓహ్!
ఒక 7 తరాల క్రితం మేమంతా ఇక్కడ వాళ్ళమే, అప్పుడు ఎవడో భయపడితే కోసుకున్నాం, భయంతో మూసుకున్నాం, అంతే సింపుల్.
అవునండి. చెప్పాడు కదండీ. బహిరంగంగా చెప్పాడు.
వాళ్ళ డిఎన్ఏ మన డిఎన్ఏ ఒకటే. ఇక్కడ నో ముస్లిమ్స్ అయిపోయింది, నో డిస్కషన్. నెక్స్ట్ క్రిస్టియన్స్ పచ్చి అబద్ధం, వాళ్ళంతా మన పుట్టిన వాళ్ళే. ఇప్పటికే అనిల్ కుమార్ ఉన్నాడు, సునీల్ ఉన్నాడు, అన్నయ్య ఉన్నాడు, సతీష్ ఉన్నాడు.
హ్మ్. అవును.
ఈ పేర్లేమి బోకు బైబిల్లో ఉండవు, వీళ్ళ నాన్న పేరేం బోకు బైబిల్లో ఉండదు.
అవును.
ఇలా మనకు పుట్టిన వాళ్ళే. మరి ఇంకేంటి?
అంతా అంతా
ఇక్కడ లేనిది ఏంటి? ఇప్పుడు నేను ఇక్కడ నలుగురు ఉన్నామండి, దామోదర్, మీరు, నేను, రాజ్ కుమార్ గారు. మనం ఓపెన్గా చెప్పగలం ఏమని?
అవును.
నాకు పనికి మాలిన బైబిల్కి, పనికి మాలిన ఎడారి మతాలకి, ఇస్లాంకి ఏ సంబంధం లేదు.
అవును.
ఈ మాట ఎవరన్నా ఒక్క మసీదులో చర్చిలో ఓ స్టేట్మెంట్ ఇచ్చేమండి.
అస్సల. అస్సలే.
మా పూర్వీకులు క్రైస్తవులు కాదు, నేను చెప్పగలను, మీరు చెప్పగలరు.
అవును.
మా పూర్వీకులు ముస్లిమ్స్ కాదు, నేను మీరు చెప్పగలం. వాళ్ళు ఒకసారి చెప్పమండి.
అస్సలు.
మా పూర్వీకులు తెలివైన వాళ్ళు, నేను చెప్పగలను, ఆయన చెప్పమండి. ముడ్డు తుడుచుకునే బైబిల్ ఎట్టుకుని వచ్చేసి ఆడు ఏంటి సార్ మనకు చెప్పేది? కానీ బాధాకర విషయం ఏంటంటే ఇలా మంచి జిల్లాలు ఇవి, అంటే ఇవన్నీ పచ్చని జిల్లాలు.
అవును. అవునండి. ఈస్ట్, వెస్ట్.
ఇక్కడ నేనేమంటే పోనీ ఎవడో తిండికి గతి లేని ప్లేసుల్లో మతం మారాడంటే ఏ ఆఫ్రికాలోనో సరే వాడి స్థితి, నీకేం తక్కువ చేశాడు ఇక్కడ?
అవును. అవును. బంగారం.
నీకు వాటర్ ఇచ్చి, మోటార్ ఇచ్చి, మ్యాటర్ ఇస్తే ఎండిపోయిన శవాన్ని మొక్కడం ఏంటిరా? గోదావరిలో గండుగల్ల మీరు.
అదే అదే.
ఎవడన్నా రండిరా, ఒరే ఎవడైనా మీరు ఇక్కడ వాళ్ళ పుట్టినోడు ఎవడైనా నెంబరే ఉండరా, నేను ఫోన్ చేస్తాను, పోనీ నా నెంబర్ ఇస్తాను ఫోన్ చేయండి.
నిజంగా.
ఇలా స్టేట్మెంట్ ఇస్తే ఈ వీడియో కింద నన్ను బండబూతులు తిడతాడు.
అవును. అంతే.
రావులపాలెం వాడు, రావులపాలెం, ఒరే నువ్వు రావులపాలెం రారా చూస్తాం అంటాడు.
లేదు. హ్మ్.
గోదావరి అంటే ఫోన్ నెంబర్ ఇస్తే ఫోన్ చేయరు పోరంబోకులు.
వెళ్తే కనపడ్డు. అవును.
ఇప్పుడు గోదావరి అంటే ఏం గుర్తొద్దండి? మర్యాద.
మర్యాద. ఈస్ట్ మర్యాద.
గోదావరి అంటే ప్రేమ, గోదావరి అంటే వినయం. సంతాన గోపాల, ఇదే పాత గుడిలా ఉంది.
ఆ! పూర్వం
శ్రీ సంతాన గోపాల స్వామి భగవానికి జై. ఊరి పేరు ఏంటండి ఇది?
అఖిలండి.
ఓహో, ఇంకో గోపాల స్వామి ఉన్నాడేమో ఇక్కడ.
ఇక్కడ కాదండి, అది బల్లిపాడులో అండి.
అది Ballipadu. Okay okay okay. So కాబట్టి ఈ గోదావరిని, ఈ గోదావరిలో ఉండే ఫ్రాగ్రెన్స్ని, ఈ అందాన్ని, ఆనందాన్ని పాడు చేయడం తప్ప ఆ ఎండిపోయిన యేసు అనే దరిద్రం మాకెందుకు?
అవును.
ఎవడన్నా రండిరా, గోదావరిలో పుట్టిన గొర్రెలు ఎవడైనా రండిరా, ఛాలెంజ్ చేస్తున్నాను. మీ పూర్వీకులు హిందువులు కాకపోతే, మీరు మాకు పొట్టాపోతే, బోకు బైబిల్ ముడ్డి తుడుచుకునేది Radha Manohar Das అనే నేను మీకు ఛాలెంజ్ చేస్తున్నాను. రండిరా ఎవడన్నా, ఒక నాన్న పుడితే మీ నాన్న పేరు గుర్తుంటే.